అందరికీ నమస్కారం. సంక్రాంతి ఈ పేరు వినగానే మనందరికీ భోగి మంటలు, గాలిపటాలు, కొత్త బట్టలు, పిండివంటలు గుర్తొస్తాయి గదా. కాని ఇది కేవలం ఒక పండుగ కాదండి, అంతకు మించి సూర్యుడి గమనానికి, మన పూర్వీకుల విజ్ఞానానికి, ప్రకృతితో మనకున్న బంధానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన వేడుక. సో దీని వెనుక ఉన్న సైన్స్, స్పిరిట్ ఏంటో ఈరోజు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ఒక పండుగ మనకొక కంప్లీట్ రీసెట్ బటన్లా పనిచేస్తే ఎలా ఉంటుంది? అంటే పాతదాన్నంతా వదిలేసి కొత్త శక్తితో, కొత్త ఆలోచనలతో రాబోయే సంవత్సరానికి మనల్ని సిద్ధం చేస్తే. సంక్రాంతి సరిగ్గా అదే చేస్తుంది. ఇది కేవలం ఒక సెలవు కాదు, ఇది మనల్ని మనం పునరుద్ధరించుకోవడానికి ప్రకృతి మనకిచ్చిన ఒక అవకాశం. సరే, అసలు సంక్రాంతి ఎందుకంత స్పెషల్? ఎందుకంటే ఆ రోజు ఒక పెద్ద ఖగోళ సంఘటన జరుగుతుంది. అదేంటంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్నే మనం ఉత్తరాయణం అంటాం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ్నుంచి సూర్యుడు ఉత్తరం వైపు తన ప్రయాణాన్ని మొదలుపెడతాడు. దీనివల్ల పగటి సమయం పెరిగి రాత్రులు తగ్గుతాయి. చీకటి నుంచి వెలుగువైపు మనం అడుగువేస్తున్నామన్నమాట. అందుకే ఈ కాలాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు.
ఈ సంబరాలు మొదలయ్యేదే మొదటి రోజైన భోగితో. పాతదాన్ని వదిలించుకుని కొత్తదానికి స్వాగతం పలకాలి కదా. ఆ ప్రక్రియకు మొదటి అడుగు ఈ భోగి. ఇది ఒక రకంగా మనల్ని మనం శుద్ధి చేసుకునే రోజు.
ఆ రోజు తెల్లవారుజామున ఇంకా చీకటి పూర్తిగా విడిపోకముందే ఆ చలిలో ప్రతి ఇంటి ముందు ఒక వెచ్చదనం, ఒక వెలుగు కనిపిస్తుంది. ఆ రోజులో అతి ముఖ్యమైన ఘట్టం కోసం అందరూ ఎదురుచూస్తూ ఉంటారు.
అవును, అదే భోగి మంటలు. ఈ మంటలు కేవలం చలి కాచుకోవడానికి వేసేవి కావు. వాటి వెనుక ఓ పెద్ద కథే ఉంది. ఎన్నో అర్థాలు, ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే వదిలివేయడం. మనం ఇంట్లో ఉన్న పాత సామాన్లు, పనికిరాని వస్తువుల్ని ఆ మంటల్లో వేస్తాం కదా, అది కేవలం భౌతికంగా ఇంటిని శుభ్రం చేయడమే కాదు. మనలో ఉన్న చెడు ఆలోచనల్ని, గడిచిన ఏడాదిలో ఎదురైన కష్టాలని, నెగటివిటీని, వీటన్నింటినీ ఆ అగ్నికి ఆహుతి చేసి ఒక కొత్త ప్రారంభానికి సిద్ధమవడమన్నమాట. సరే, ఇదంతా నమ్మకం, ఆచారం, బావుంది. కానీ మన పూర్వీకులు ఏది చేసినా దాని వెనుక ఒక సైన్స్ ఉంటుంది కదా. మరి ఈ భోగి మంటల వెనుక కూడా ఏమైనా సైన్స్ ఉందా? ఆ స్పిరిట్ వెనుక ఉన్న సైన్స్ని ఇప్పుడు చూద్దాం. నిజంగా మన పెద్దల తెలివికి ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళు ఒకే పనిలో ఆధ్యాత్మికతని, ఆరోగ్యాన్ని ఎలా బ్యాలెన్స్ చేశారో చూడండి. ఒకవైపేమో ఇది మనలోని నెగటివిటీని కాల్చేసే ఒక పవిత్రమైన యజ్ఞం లాంటిది. మరోవైపు సైంటిఫిక్గా చూస్తే ఆ చలి ఉదయం వెచ్చదనాన్ని ఇవ్వడమే కాకుండా ఆవు పిడకలు, ఔషధగుణాలున్న కర్రల నుంచి వచ్చే పొగ గాలిలో ఉన్న బ్యాక్టీరియాని చంపేస్తుంది. ఆ పొగ పీల్చడం వల్ల మన శరీరంలోని నరాలు కూడా ఉత్తేజితమవుతాయని నమ్ముతారు.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ ఆరోగ్య ప్రయోజనాలన్నీ రావాలంటే మనం మంటల్లో ఏం వేస్తున్నామనేది చాలా ముఖ్యం.
ఆవు పిడకలు, మామిడి, రావి కర్రలు వంటివి వేస్తే అది ఔషధం. అదే ప్లాస్టిక్, రబ్బర్ టైర్లు వేస్తే అది విషం. కాబట్టి పండుగ అసలు స్ఫూర్తిని కాపాడుకుంటూ పర్యావరణానికి హాని చేయకుండా జరుపుకోవడం మన బాధ్యత.
భోగి అంటే కేవలం పాతవి వదిలించుకోవటమే కాదు, కొత్త తరానికి ఆశీస్సులు అందించడం కూడా. అందుకే ఆ రోజు సాయంత్రం ఇళ్లల్లో ఒక అందమైన దృశ్యం కనిపిస్తుంది. అదే భోగిపళ్ళు.
చాలా అందంగా ఉంటుంది ఈ వేడుక. రేగిపళ్ళు, బంతిపూలు, చిల్లర డబ్బులు, చెరుకుగడలు ఇవన్నీ కలిపి 5 ఏళ్లలోపు పిల్లల తలమీద పోస్తారు. ఈ రేగిపళ్లను బాలసూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. ఇలా పెద్దలు పిల్లల్ని ఆశీర్వదించడం వల్ల వాళ్లకు ఎలాంటి దిష్టి తగలకుండా ఆరోగ్యంగా, ఆయుష్షుతో ఉంటారని ఒక ప్రగాఢమైన నమ్మకం. సరే, భోగితో మనసుని, ఇంటిని శుభ్రం చేసుకున్నాం. ఇప్పుడు అసలైన పండుగలోకి, అంటే సంక్రాంతి సంబరాల్లోకి వెళ్దాం. ఇది ప్రకృతికి మనం thanks చెప్పే రోజు. పాత చెడు అంతా పోయింది. ఇప్పుడు కొత్తదానికి స్వాగతం పలికే సమయం. కొత్త పంట ఇంటికి వచ్చిన ఆనందమంతా మన వాకిట్లో రంగురంగుల ముగ్గుల రూపంలో, గడపకు మామిడి తోరణాల రూపంలో కనిపిస్తుంది. సంక్రాంతి రోజు ఆకాశం వైపు చూస్తే చాలు, ఒకటే రంగుల ప్రపంచం, గాలిపటాలు. ఇది కేవలం ఒక ఆట మాత్రమే కాదు. పైకి ఎగిరే గాలిపటాల ద్వారా సూర్యభగవానుడికి మనం కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఒక నమ్మకం. సైంటిఫిక్గా చూస్తే ఉదయాన్నే సూర్యరశ్మిలో గడపడం వల్ల మన శరీరానికి విటమిన్ డి దొరుకుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. చూసారా, వినోదంలో ఆరోగ్యం.
మహారాష్ట్రలో ఈ పండుగ రోజు ఒక మాట అంటారు, తిళ్ళుగొడు ఘ్యా గోడుగోడు బోలా అని. అంటే ఈ నువ్వులు బెల్లం తీసుకో, తీయగా మాట్లాడు అని. ఈ పండుగలో నువ్వులు బెల్లం పంచుకోవడం వెనుక ఉన్న అసలుద్దేశ్యం ఇదే. సంబంధాల్లో తీపిని నింపుకోవాలని గుర్తుచేస్తుంది. ఎంత బావుందో కదా ఈ మాట.
అసలు ఈ పండుగ గొప్పతనమేంటంటే ఇది దేశం మొత్తం జరుపుకుంటోంది. మనం సంక్రాంతి అంటాం, తమిళనాడులో పొంగలంటారు, పంజాబ్లో లోహ్రీ, గుజరాత్లో ఉత్తరాయన్. ఇలా పేర్లు ఎన్నున్నా పంట చేతికి వచ్చినందుకు ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పే ఆత్మ మాత్రం ఒక్కటే. ఇదే మన భారతదేశం గొప్పతనం. ఇక పండగంటే పిండివంటలుండాలి కదా, అదీ సంక్రాంతికైతే చెప్పక్కర్లేదు. కొత్త బియ్యంతో చేసిన పొంగలి, అరిసెలు, నువ్వుల లడ్డూలు, గారెలు ఇవన్నీ కేవలం రుచికోసం తినేవి కావు. ఆ నేలతల్లి మనకు అందించిన పంటతో చేసిన ప్రసాదమన్మాట.
ఇన్ని రకాల సంబరాలు, సంప్రదాయాలు, వీటన్నింటి వెనుక సంక్రాంతి మనకిచ్చే ఒక బలమైన సందేశం ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
సంక్రాంతి అనేది కేవలం ఒక కుటుంబం చేసుకునే పండగ కాదు, ఇదొక సమాజం మొత్తం కలిసి చేసుకునే పండగ. వాకిట్లో పెట్టే గొబ్బెమ్మలు ప్రకృతితో మనకున్న బంధాన్ని చూపిస్తే, పక్కింటి వాకిలితో కలిపే రథం ముగ్గు మన సామాజిక బంధాన్ని గుర్తుచేస్తోంది. అలాగే హరిదాసులు, గంగిరెద్దుల వాళ్లు వీళ్ళంతా మన సంస్కృతిలో భాగం. ఇక మూడో రోజున kanuma మనకు సాయపడే పశువులకు thanks చెప్పేరోజు. సో చివరిగా చెప్పొచ్చేదేంటంటే, సంక్రాంతి మనకు ఒకటే నేర్పిస్తుంది. ప్రకృతి ఎలాగైతే తనను తాను కొత్తగా మార్చుకుంటుందో, మనం కూడా పాత ఆలోచనలని వదిలి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగాలి. మనకున్నదానికి కృతజ్ఞతగా ఉండాలి. ఈ పునరుజ్జీవనాన్ని మన జీవితంలోకి ఆహ్వానించాలి.
ఈ పండుగ స్ఫూర్తితో మన జీవితంలో కూడా ఒక చిన్న మార్పు తీసుకురావడానికి ప్రయత్నిద్దామా? మనలో ఉన్న నెగటివిటీని వదిలించుకోవడానికి, మన బంధాలను మరింత మధురంగా మార్చుకోవడానికి మనకంటూ ఓ కొత్త సంప్రదాయాన్ని ఎలా మొదలుపెట్టగలం? ఈ ప్రశ్నతో మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఆలోచించండి.